Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నందమూరి ఫ్యామిలీ వార్ ఇప్పుడు స్టార్ వార్గా మారనుందా? వెండి తెరపై ఒక భీకర యుద్ధం జరగబోతుందా? పోటాపోటీ వాతావరణం నెలకొనబోతుందా? ఒకవైపు devara, మరోవైపు nbk one nought nine. ఈ ఇద్దరు ఈ దసరాకు పెద్ద సమరానికే కాలు దువ్వుతున్నారా? నందమూరి ఫ్యామిలీ వ్యవహారాలు, నందమూరి ఫ్యామిలీ రాజకీయాలు, నందమూరి ఫ్యామిలీ వివాదాలు ఇప్పుడు సినిమాలపై కూడా ప్రభావం చూపించబోతున్నాయా అంటే, ఇప్పటిదాకా వస్తున్న వార్తలు, విశ్లేషణల ప్రకారం నందమూరి స్టార్ వార్ తప్పేలా లేదు. దసరా రోజు నందమూరి స్టార్ వార్కు తెరలేచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే jr ntr నటించిన devara, నందమూరి balakrisna నటించిన nbk one nought nine రెండు దసరా సందర్భంగా సినిమా తెరపై యుద్ధానికి సన్నాహాలు చేస్తున్నాయి, యుద్ధానికి కాలు దువ్వుతున్నాయి. ఈ విషయం ఇప్పుడు నందమూరి అభిమానుల్లో టెన్షన్ టెన్షన్కు కారణమవుతోంది. నందమూరి ఫ్యామిలీలో జూనియర్ ఎన్టీఆర్కు ఎంత మాత్రం ప్రాధాన్యత ఉందో అందరికీ తెలిసిందే. ఫ్యామిలీ అంతా ఒకవైపు, జూనియర్ ఒకవైపు. ఇది అనేక సందర్భాల్లో బట్ట బయలైంది. ఏ కార్యక్రమం జరిగినా, ntr వర్ధంతి కావచ్చు, మరో కార్యక్రమం కావచ్చు, ntr ఫ్యామిలీ జూనియర్ ఎన్టీఆర్ను ఎప్పుడు దూరం పెడుతూనే ఉంటుంది. jr ntr కూడా వారితో పెద్దగా టచ్లో ఉండరు, వాళ్లకు వ్యతిరేకంగానే ఉంటారు. అంటే ntr ఫ్యామిలీలో jr ntr, nbk రెండు గ్రూపులు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా అందరికీ తెలిసిందే. నందమూరి అభిమానులు కూడా ఇది అంగీకరించే విషయమే. ఎందుకంటే jr ntr ఎన్బికేల మధ్య ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. అది రాజకీయం కావచ్చు లేదా ఫ్యామిలీ వివాదాలు కావచ్చు. కానీ గ్రూపులు స్పష్టంగా ఉన్నాయి, వివాదాలు స్పష్టంగా ఉన్నాయి, ఒక పెద్ద అగాధమే కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఇది సినిమాలపై కూడా ప్రభావం చూపబోతుందా అంటే అవునని అనిపిస్తుంది. సినిమా తెరలపై కూడా, వెండి తెరపై కూడా ఇప్పుడు నందమూరి ఫ్యామిలీ వార్ కనిపించబోతోంది. అసలు విషయం ఏమిటంటే pan India movie Devara, junior N T R నటించిన దేవరపై చాలా పెద్ద ఎత్తున అంచనాలున్నాయి. దేశవ్యాప్తంగా ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారింది. అయితే jr ntr devara దసరా రోజు, దసరా పండగ సందర్భంగా అక్టోబర్ పదిన విడుదల చేసేందుకు ఆ సినిమా నిర్మాణ సంస్థ సన్నాహాలు చేసింది. తేదీ కూడా ప్రకటించింది. దీనికి తగ్గట్టుగా బయ్యర్లు, సినిమా థియేటర్లు అన్నీ రెడీ అవుతున్నాయి. devara జూన్ పది అక్టోబర్ పదిన ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. కానీ ఇదే సమయంలో nbk నటించిన, నందమూరి balakrisna నటించిన N B K one nought nine cinema కూడా సెట్పై పూర్తిగా సన్నాహాలు చేసుకుంది. థియేటర్లో రావడానికి సిద్ధంగా ఉంది. balayya కూడా దసరా రోజే ఈ సినిమాను విడుదల చేసే మూడ్లో ఉన్నట్లు సమాచారం. అంటే రెండు కీలక సినిమాలు, రెండు పెద్ద సినిమాలు, రెండు అగ్రతారాల సినిమాలు. ఈ సినిమాలు ఒకే రోజున థియేటర్లలో విడుదలైతే పరిస్థితి ఎలా ఉంటుందో తెలిసిందే కదా. గతంలో ఏ పెద్ద హీరో కూడా మరో పెద్ద హీరో సినిమాతో పోటీకి వెళ్ళలేదు. ఆ తేదీన సేమ్ తేదీ ఉంటే తేదీలు మార్చుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఈసారి ఏం జరగబోతోంది? balakrisna తగ్గుతాడా? jr ntr తగ్గుతాడా? సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఇది హాట్ హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా నందమూరి అభిమానుల్లో ఇప్పుడు ఈ రెండు సినిమాలు టెన్షన్ టెన్షన్ కొనసాగిస్తున్నాయి. jr ntr అభిమానులు సోషల్ మీడియాలో బాలకృష్ణకు రిక్వెస్ట్ చేస్తున్నారు, బాబాయ్ కొంచెం తగ్గు అంటూ వాళ్ళు కామెంట్లు పెడుతున్నారు. అటు balakrisna అభిమానులు కూడా సినిమా రిలీజ్ కావాల్సిందేనని పట్టుబడుతున్నారు. కాకపోతే నందమూరి అభిమానులంతా ఒకటే. balakrisna అభిమానులు కావచ్చు, jr ntr అభిమానులు కావచ్చు, సీనియర్ ntr అభిమానులు కావచ్చు, అందరికీ నందమూరి వంశంపై తెగలేని ఎక్కడ లేని ప్రేమాభిమానులు ఉంటాయి. అందుకే తమ హీరోల మధ్య వివాదాలు రాకూడదని వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ ఏం జరగబోతుంది? balakrisna తగ్గుతాడా? jr ntr తగ్గుతాడా? రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతాయా? గతంలో ఇలా సినిమాలు ప్రత్యర్థి హీరోల మధ్య జరిగేవి. కానీ ఒకే ఫ్యామిలీకి చెందిన ఇద్దరు అగ్ర హీరోల సినిమాలు ఒకే తేదీన వస్తే అభిమానుల్లో ఎలాంటి రియాక్షన్ ఉంటుందో ఈ సినిమా విడుదలైనప్పుడు, ముఖ్యంగా దసరాలో ఖచ్చితంగా ఒక రక్తి కట్టించే అంశమే కనిపించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది.